ఏంటి పల్లీలు పచ్చి కొబ్బరితో పాలకోవా చేశారా? పిల్లలు పాలకోవా కావాలి కావాలి అని పిచ్చెక్కిస్తున్నారు అనుకోండి. అయినా పావు లీటర్ పాలతో పాలకోవా ఎక్కడ అవుద్ది? అందుకే పల్లీలకి పచ్చి కొబ్బరికి పని చెప్పేసి పచ్చి కొబ్బరి పీనట్ బర్ఫీని ప్రిపేర్ చేసేద్దాం పదండి. జార్లో ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి, పావు కప్పు పంచదార, పావు కప్పు పాలు కూడా పోసుకుని యాలక్కాయ గింజలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక గిన్నెలో నెయ్యి వేసి కొబ్బరి పేస్ట్ అందులో వేసేసుకుని 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి అలా కలుపుతా ఉన్నారంటే బాగా దగ్గర పడిపోయి ఉండ అవుతుంది అన్నప్పుడు తీసి పక్కన వేసుకోండి. కప్పుడు పల్లీలు వేసుకుని సిమ్లోనే 7-8 నిమిషాల పాటు దోరగా వేగాక పొట్టు వదిలేస్తుంది అన్నప్పుడు చల్లారబెట్టేసి పొట్టు పూర్తిగా తీసేసుకుని ఓ మిక్సీ జార్లో వేసేసుకోండి. అరకప్పు బెల్లం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులోనే చిన్న ప్యాకెట్ బూస్ట్ వేసుకుని ఉంటే కొంచెం కోకో పౌడర్ వేసుకుని ఆపకుండా 5 నిమిషాల పాటు మిక్సీ పెట్టండి. 2 చెంచాలు నెయ్యి వేసుకుని ఇందులోంచి నూనె బయటకు వచ్చే వరకు మిక్సీ పట్టుకున్నాక పాలిథిన్ కవర్ మీద గానీ బేకింగ్ పేపర్ మీద గానీ నెయ్యి రాసుకున్న చేతులతో చపాతీ కింద ఒత్తేసుకుని కొబ్బరి హల్వాని కర్రలా తయారు చేసుకుని దాని మీద పెట్టి టైట్ గా క్లోజ్ చేసేసుకుని 5 నిమిషాలు ఫ్రిడ్జ్ లో పెట్టి తీసాక ముక్కలు కోసుకుంది అంటే ఉంటదండి. బ్రమ లోనే భంది అయిపోయిన బతుకు బంగారంలా మారిందా అనిపిస్తుందండి.